ఒకచోట శృతి చేయి పట్టుకొని ఒకతను ఆగు, ఏంటి దొంగతనం చేసి తప్పించుకోవాలనుకుంటున్నావా అని అరుస్తాడు. వదలరా అని పక్కనే ఉన్న బాలు వాడితో చెప్తాడు. ఆఫ్టర్ ఆల్ డ్రైవర్వి, నీకు ఈ దొంగతనం చేసిన వాళ్ళతో ఏంటి సంబంధం అని అంటాడు. వెంటనే శృతి చెంప పగలగొడుతుంది. పక్కనే ఉన్న వేరే అమ్మాయి ఏ అని గట్టిగా అరిస్తే తన చెంప కూడా పగలగొడుతుంది. ఇక శృతి పైకి దొంగతనం అంటగట్టిన వాడు అరుస్తూ మీది మీదికి వెళ్తే బాలు వాడిని పట్టుకొని కొడతాడు. కట్ చేస్తే బాలు శృతి బయట మాట్లాడుకుంటూ వాడు డబ్బులు నగలు పోయాయి అని టెన్షన్తో గొడవ చేస్తే వాడిని నువ్వు ఎందుకు కొట్టావు అని బాలు శృతితో అడుగుతాడు. ఆ రాస్కెల్ నన్ను దొంగ అని అంటాడా, అందుకే కొట్టాను అని శృతి చాలా కోపంగా అంటుంది. వెంటనే బాలు, మరి మీ నాన్న మీనాని దొంగ అని అనలేదా అని బాలు అంటే శృతి కాస్త షాక్ అవుతూ ఆలోచిస్తూ ఉంటుంది. మళ్ళీ బాలు శృతితో ఈ గొడవ అడ్డం పెట్టుకొని నిన్ను రవిని పుట్టింట్లో ఉంచాలన్న ఆయన ప్లాన్, కానీ మా తమ్ముణ్ణి ఎందుకు దూరం చేసుకుంటున్నావు? వాడు ఆ వర్కర్స్ రూమ్లో బొద్దింకలు ఎలుకల మధ్య ఉంటున్నాడు. కానీ కష్టాలు వచ్చినప్పుడే భార్యాభర్తలు కలిసి ఉండాలి. మా అమ్మ నీ గురించి రవి గురించి దిగులు పెట్టుకొని సరిగ్గా తినడం లేదు, అది కూడా ఆలోచించు అని బాలు శృతితో చెప్తాడు. ఇక శృతి అన్నీ విని చాలా షాక్ అవుతుంది. శృతి మారినట్టే మనకి అనిపిస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.